Welcome back. ఉత్తరాంధ్రలో ఆయన మాజీ ఎంపీ, సేఫ్ గేమ్ ఆడడంలో దిట్ట. కాలం కలిసిరాక నాలుగున్నరేళ్ల ప్రజా జీవితానికి దూరమయ్యారు. ఎన్నికల వేళ ఇప్పుడు పొలిటికల్ రీఎంట్రీకి రెడీ అంటున్నారు. సైకిల్ సవారీ కోసం తహతహలాడుతున్నారు. ఒకప్పుడు ఏకి పారేసిన నోటితోనే ఆ పార్టీ అధినేతను వీరుడు శూరుడు అంటూ పొగిడేస్తున్నారు. ఇంతకీ ఆ మాజీ ఎంపీకి సైకిల్ సీట్ దక్కుతుందా? ఈక్వేషన్లు కలిసొస్తాయా?
Sabbam Hari Anakapalli మాజీ ఎంపీ, విశ్లేషణాత్మక రాజకీయ వాదనను బలంగా వినిపించడంలో నేర్పరి. తాను విశ్వసించిన అంశాన్ని ఘంటాపథంగా చెప్పడంలో దిట్ట. రెండు వేల పద్నాలుగుకి ముందు Sabbam Hari పొలిటికల్ గా ఓ వెలుగు వెలిగారు. మీడియాలో విస్తృతంగా కనిపించేవారు. సమైక్యాంధ్ర ఉద్యమం, రాష్ట్ర విభజన సమయంలో పార్లమెంట్ లోపల బయట Sabbam Hari వాయిస్ బలంగా వినిపించేది. తెలంగాణ ఆవిర్భావ సమయంలో ఢిల్లీలో చోటు చేసుకున్న ప్రతి పరిణామంలోనూ హరి కనిపించేవారు. విశాఖ జిల్లా రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకునేవారు సబ్బం. వైఎస్ఆర్ కుటుంబానికి ఆప్తుడిగా ముద్రపడ్డ ఆయన అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉండి జగన్ కు బహిరంగంగా మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్ అధిష్టానం మాటను లెక్క చేయకుండా జగన్ నిర్వహించిన ఓదార్పు యాత్రలో Sabbam Hari కీలకంగా వ్యవహరించారు. అప్పట్లో Sabbam Hari మాటకు జగన్ కూడా ఓ రేంజ్లో విలువిచ్చేవారు. ఆ పార్టీలోని సీనియర్ నాయకులు సైతం Sabbam Hari సలహాలు తీసుకుని ముందుకు వెళ్లే పరిస్థితి ఉండేది. అయితే జగన్తో హరి సంబంధాలు ఎక్కువ కాలం కొనసాగలేదు. ఇద్దరి మధ్య ఏర్పడ్డ అంతరం తక్కువ కాలంలోనే పూడ్చలేని అగాధంగా మారిందంటారు సన్నిహితులు. ఈ నేపథ్యంలోనే జగన్ ఆయన సోదరి షర్మిలపై Sabbam Hari చేసిన పరోక్ష వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆయన వైసీపీ శ్రేణుల ఆందోళనలు, దిష్టిబొమ్మల దహనాలు చూడాల్సొచ్చింది. రెండు వేల పద్నాలుగుకు ముందే జగన్తో దూరం పెరిగిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీగా కొనసాగుతూనే రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా ఢిల్లీ స్థాయిలో పోరాటం చేశారు హరి. ఇక ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అధిష్టానం రాష్ట్రాన్ని ముక్కలు చేయడంతో ఆయన పార్టీకి దూరమయ్యారు. అప్పటి ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి స్థాపించిన జై సమైక్యాంధ్ర పార్టీ తరపున రాజకీయం నడిపారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటారని ప్రకటించిన సబ్బం గడిచిన నాలుగున్నరేళ్లుగా మాట మీద నిలబడ్డారు. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ మళ్లీ ఎన్నికల బరిలోకి సిద్ధమైనట్లుగా ప్రకటించారు. జగన్తో గత ఎన్నికలకు ముందే తెగదెంపులవడంతో Sabbam Hari తెలుగుదేశం వైపు చూపు సారిస్తున్నారు. ఇప్పటి వరకు హరి ఎక్కడా బయట పడకపోయినా ఇటీవల చంద్రబాబును కలిశారన్న ప్రచారం జరగడంతో ఆయన సైకిల్ ఎక్కడో ఖాయమన్న నిర్ధారణకొచ్చారు అభిమానులు. అయితే తిరిగి రాజకీయాల్లోకి వస్తున్న హరి ఎలాంటి ప్రయోజనాలు ఆశిస్తున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఎంపీగా పనిచేసిన అనుభవం ఉన్న తనకు విశాఖ పార్లమెంటు సీటుపై ఆసుందన్న ఫీలర్స్ ను ప్రచారంలోకి తేగలిగారు. అది కాని పక్షంలో మాడుగల్ నుండి కానీ విశాఖ ఉత్తరం నుండి కానీ టికెట్ ఇస్తే తమ నాయకుడికి అనుకూలంగా ఉంటుందన్న అభిప్రాయాన్ని ఆయన అభిమానులు వెళ్లబుచ్చుతున్నారు. ఇప్పటికే విశాఖ పార్లమెంట్ సీటు ఎవరికివ్వాలో చంద్రబాబు నిశిత అభిప్రాయానికి వచ్చారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దివంగత ఎంవీవీఎస్ మూర్తి మనవడు భరత్ అక్కడ గ్రౌండ్ వర్క్ చేస్తుండగా ఆయనకే ఎంపీ టికెట్ ఇస్తే తమకు ఎటువంటి అభ్యంతరం లేదని ఎమ్మెల్యేలు అధిష్టానానికి చెప్పినట్లు వినికిడి. ఈ తరుణంలో విశాఖ ఎంపీ సీటు కాకపోతే తాను ఆశిస్తున్న మాడుగుల, విశాఖ ఉత్తర నియోజకవర్గాల్లో ఏదో ఓ చోట టికెట్ ఇవ్వాలన్న కోరికను చంద్రబాబు ముందు పెట్టాలి అనేది Sabbam Hari ఆలోచన. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పార్టీకి విషయ పరిజ్ఞానం ఉన్న సీనియర్ల బలం అవసరమని టీడీపీ అధిష్టానం భావిస్తే సబ్బం హరికి ఏదో ఓ చోట టికెట్ దక్కుతుంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదే సమయంలో నాలుగున్నరేళ్లు క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్న Sabbam Hari ప్రస్తుత పాలిటిక్స్ లో ఎంత మేరకు సక్సెస్ అవుతారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా Sabbam Hari political reentry hot topic గా మారింది ఇప్పుడు.